Tirumala మొదటి ఘాట్ రోడ్లో ఏనుగుల గుంపు హల్చల్ చేసింది. ఘాట్ రోడ్ను ఆనుకుని ఉన్న అటవీ ప్రాంతంలో సంచరిస్తున్న ఏనుగుల గుంపు ఒక్కసారిగా రోడ్డుపైకి వచ్చాయి. ఏడో మైలు వద్ద ఐదు పెద్ద ఏనుగులు, ఒక చిన్న ఏనుగు రోడ్డుపైకి వచ్చి వాహనాల రాకపోకలను అడ్డుకున్నాయి. ఒక్కసారిగా ఏనుగుల గుంపు రోడ్డు మీదికి రావడంతో ప్రయాణికులు, భక్తులు భయాందోళనకు గురయ్యారు. మరికొంతమంది ఈ దృశ్యాలను తమ మొబైల్ ఫోన్లలో వీడియో తీసి రికార్డు చేశారు. టీటీడీ ఫారెస్ట్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని ఏనుగులను తిరిగి అటవీ ప్రాంతంలోకి పంపించి వేసే చర్యలు చేపట్టారు. ఇటీవల శేషాచలం అడవుల్లో ఏనుగులు సమీప గ్రామాల్లోకి ప్రవేశించి పంట పొలాలకు నష్టం కలిగిస్తున్నాయి. ఈ ఘటనలు పునరావృతం అవుతున్నా అధికారుల్లో పట్టించుకోవటం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రెండు పక్కన పక్కన దాని పక్కన రెండు పక్కన పక్కన దాని పక్కన
పరిగెత్తడా దరుకుంటాను.
ఏనుగులు రా.
ஒரே ஒரு வீடியோ.
రెండు రెండు ఉన్నాయి. సారా పెట్టి పెట్టి చెప్పండి సార్. సరే సార్, చేయించారా? మీరు ఎవరు సార్?